హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో లాస్ట్ ఫ్రైడే నేను బెంగళూరులో ఉన్నప్పుడు కాళికా దుర్గా పరమేశ్వరి temple కి వెళ్ళానండి. అంటే మంగళవారం వెళ్ళానని చెప్పాను కదండి, ఒక వీడియో పెట్టాను బిఫోరు. ఇది మళ్ళీ శుక్రవారం కూడా వెళ్ళానండి, అప్పుడు వీడియో అండి ఇది, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ రోజు వెళ్ళిన వీడియో కాదండి ఇది, బెంగళూరులో ఉన్నప్పుడు లాస్ట్ ఫ్రైడే వెళ్ళిందనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం కదండి, ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకోవడం అయితే జరిగిందండి. నేను ఇక్కడ దుర్గా కాళికా పరమేశ్వరి temple అని చాలా ఫేమస్ temple అండి. ఆ temple కి వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలన్నీ చూపిస్తానండి. బాయ్ అండి. ఇక్కడికి temple చాలా దగ్గరండి, సో ఆటోలో వెళ్తున్నాను అలాగా. అంటే టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ కూడా ఉండదు. సో ఊబర్ బుక్ చేసుకుని వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
ఇక్కడ మనం వెళ్ళే దారిలో ఆ చెట్లు అవి చూడండి, రోడ్డుకి ఇరువైపులా కూడా ఎక్కువగా బెంగళూరులో చెట్లు ఉంటాయండి. అంటే మనకి ఉంటాయి కానీ కంపారిటివ్గా చూస్తే బెంగళూరులో ఎక్కువగా ఉంటాయండి. ప్రతి వీధిలోనూ కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట అండి. వాళ్ళు ఆ చెట్లని ఒక రోజైతే అవి ఊడ్చి ఆ వేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా వాళ్ళు ఎరువు కింద తయారు చేస్తారంటండి. అలా పట్టుకెళ్తారనమాట. చాలా బాగా జరుగుతుందండి. అలాగే ఇక్కడ మార్కెట్ అనమాట అండి. నేను వెళ్ళేటప్పుడు అక్కడ మార్కెట్ అది ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను తీసానండి. గుడి అయితే చాలా దగ్గరగానే ఉంటుందండి, ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది. ట్యూస్డే ఒక రోజు వెళ్ళానని ముందు బిఫోర్ వీడియోలో పెట్టాను కదండి. కానీ ఆ గుడి వాతావరణం అది చాలా మనసుకి హాయిగా అనిపించిందండి, ఎందుకో పాజిటివ్గా అనిపించింది. మళ్ళీ శుక్రవారం కూడా వెళ్ళి దర్శనం చేసుకోవాలనిపించిందండి. మంగళవారం అభిషేకం జరుగుతుందండి మూడు గంటలకు మధ్యాహ్నం. అలాగే శుక్రవారం ఏమో మార్నింగ్ టెన్ థర్టీకి రాహుకాలంలో దీపాలు వెలిగిస్తారండి అక్కడ. ఇక్కడ మార్కెట్ ఇలాగ ఉంటుందండి, అంటే వాడపల్లిలో ఎలా ఉంటుందో మార్కెట్, వ్యవసాయదారులు వాళ్ళు అంటే కూరగాయలు పండించుకునే వాళ్ళు అన్నీ వచ్చి అమ్ముతారనమాట అండి. సేమ్ నాకు వాడపల్లిలో ఉన్నట్టే అనిపించింది అనమాట అండి మార్కెట్ అంతా కూడా. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే వాతావరణం అంతా ఇలా ఉందన్నమాట అండి. తర్వాత వచ్చేటప్పుడు నేను వెజిటేబుల్స్ అవి కూడా తీసుకున్నానండి. అలా అంటే నేను అనిపించింది ఎక్కడైనా ఇలాగే ఉంటుందేమో గుళ్ళ దగ్గర అనిపించింది అనమాట అండి నాకు. వాడపల్లిలో ఉన్నట్టే ఉంది. ఇలా గుమ్మడికాయలో దీపాలు పెట్టి ఇక్కడ వెలిగిస్తారనమాట అండి. పదిన్నర నుంచి శుక్రవారం రాహుకాలంలో వెలిగిస్తారంటండి ఇక్కడ దీపాలు. అలాగా నేను దీపాలు తీసుకుని వాటిని వెలిగించడం అయితే అక్కడ జరిగిందండి. మొన్నేమో అభిషేకం చూశాననమాట అండి, చాలా బాగుంది అసలు అభిషేకం. అలాగే ఈరోజు కూడా చాలా రష్గా ఉందండి. అంటే మొన్న చెప్పాను కదండి మనకి వర్షం వచ్చిన వల్ల అలా ఉంది, కానీ చాలా రష్గా ఉంటుందని ఈరోజైతే రష్గా ఉందండి. అరేకా ప్లేట్స్లో, ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్లో గుమ్మడికాయని పెట్టి ఇచ్చారండి దీపాలు, అవి వెలిగించడం అనమాట. అంటే అవి ఎకో ఫ్రెండ్లీ అండి. అరేకా ప్లేట్స్ అంటే ఒక్కాకు ప్లేట్లు అనమాట అండి అవి.
అలాగే నూనె పోసిన తర్వాత ఆ ప్యా ఆ మైకా కవర్ ఉంటే అది కూడా మనకి పొడి చెత్త స్పెషల్గా పెట్టారండి టబ్స్, వాటిని రీసైక్లింగ్కి పట్టుకెళ్ళిపోతారంటండి. అలా ఉందండి అక్కడ, చాలా బాగుంది. అంటే అక్కడ బెంగళూరులో dry waste wet waste collection చేయడం, రీసైక్లింగ్ పంపించడం అయితే చాలా బాగా చేస్తున్నారండి. బాగా నచ్చింది నాకు. ఇదిగోండి ఇక్కడ కొంతమంది కూర్చుని ఇలా దీపాలు అవి సర్దుకోవడం అవన్నీ చేస్తున్నారు. లైన్లో కూడా చాలామంది ఉన్నారండి. మంగళవారం వచ్చినప్పుడు ఇంతమంది జనం అయితే లేరండి. ఇలా లైన్లో అంటే హండ్రెడ్ రూపీస్ లైన్లోకి అయితే నేను వెళ్ళానండి. మామూలు లైన్ ఉంది, ఫ్రీ దర్శనం ముప్పై రూపాయలు, అలాగే హండ్రెడ్ రూపీస్ అలా కూడా ఉందండి. చాలా ఎక్కువ మంది ఉన్నారని నేను ఈ లైన్లోకి వెళ్ళడం జరిగింది. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళగానే ఇంకా మనం కెమెరాతో తీయకూడదు అనమాట అండి. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదం ఇలాగా ఇస్తున్నారండి. అవి కూడా విస్తరాకు బౌల్స్లో ఎక్కువ ప్రసాదం బాగా ఇచ్చారండి. అందరూ కూడా కూర్చుని ఈ విధంగా అయితే ప్రసాదాన్ని తీసుకుంటున్నారనమాట అండి. ఎంత రష్గా ఉందో చూడండి అసలు లోపల. అలాగే వాటర్ కూడా సదుపాయం అక్కడ ఏర్పాటు చేశారు, స్టీల్ గ్లాసులు అవి పెట్టారు. తర్వాత పసుపు కుంకుమ ఒక ఆవిడ నేను కూడా తీసుకున్నానండి. పువ్వు కూడా తీసుకోమని ఇలా వచ్చారనమాట, తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి జ్యోతిష్యం చెప్పడానికి ఇలా కూర్చున్నారండి, జ్యోతిష్యం చెప్తారంట వాళ్ళు. చూడండి వాడపల్లిలో ఉన్నట్టే మనకి ఇవన్నీ అమ్ముతారు కదండి, అప్పడాల కర్రలు, పప్పు గుత్తులు, ఇంకా మన హౌస్ నీడ్స్ ఉంటాయి కదండి ముగ్గులు పెట్టుకోవడానికి, అలాంటివన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. పూల కుండీలు ఇలా అనమాట అండి, అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అవన్నీ కూడా మార్కెట్ని ఇలా తీసిన తర్వాత కూరగాయలండి అన్ని రకాలు చాలా ఫ్రెష్గా కొంచెం రీజనబుల్ ప్రైసెస్కి దొరుకుతాయి అన్నమాట. మనకి వాడపల్లి ఎలా ఉంటాయో అలాగే అండి, అక్కడ మనకి పండించిన వాళ్ళు డైరెక్ట్గా తెచ్చి అమ్ముతారండి రైతులు. అవి తీసుకున్నానండి. అంటే మహతి శుక్రవారం కదండి, సాటర్డే మహతి వచ్చింది. సో తనకి వెజిటేబుల్స్ అంటే ఇష్టం కదా, బెండకాయలని అన్నీ కావాల్సినవి, పొటాటోస్ ఇవన్నీ కూడా నేను కూడా ఉల్లిపాయలు అవి తీసుకున్నానండి. సంచి పట్టుకెళ్ళాను, అక్కడ పట్టుకెళ్ళి అవన్నీ కూడా నేను కొన్ని తీసుకుని తర్వాత బయలుదేరడం అయితే జరిగిందండి. ఈ గుడి అయితే లోపల చాలా బాగుంది. అమ్మవారిని చూపించడానికి అయితే అవ్వదండి, అక్కడ వీడియో తీయనివ్వరు. కానీ ఎప్పుడైనా మీరు వెళ్తే కనుక విద్యారణ్యపురంలో ఉంటుందండి ఈ గుడి, మీరు దర్శనం చేసుకోండి. ఇదిగో కరివేపాకు కూడా కొంచెం అడిగానండి, పెట్టాడు ఆయన. టూ రూపీస్ది వేయమంటే వేశాడండి. సంచి అయితే నేను ఇలా పట్టుకెళ్ళాను, కవర్ తీసుకోలేదండి. ఈ ఈ విధంగా అయితే అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. విద్యారణ్యపురంలో కాళికా దుర్గా పరమేశ్వరి temple అండి, చాలా బాగుంటుంది, వెళ్తే దర్శించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే వచ్చేయడం జరిగిందండి. ఇక్కడే ఉన్నాను ఇప్పుడు, బెంగళూరు నుంచి అయితే వచ్చేసానండి. ఉంటానండి, బాయ్.